హాయ్ అండి, నమస్తే. Welcome back to Mumma's Kitchen. నేను సుమతి. ఇవాల్టి వీడియోలో మినప్పప్పు తోటకూర కాంబినేషన్తో మంచిగా వడలు చేసి చూపించబోతున్నానండి. సో మనకి ఇక్కడ మెయిన్గా మినప్పప్పు తోటకూర ఇంట్లో అవైలబుల్గా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా క్రిస్పీగా ఉండేలా మినప వడలు చేసి పెడితే ఇలా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ ఇష్టంగా తింటారండి. మరైతే లేట్ చేయకుండా మినప వడలు ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ అంటే నియర్లీ త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ మినపప్పు అండి. ఈ మినపప్పులోని డస్ట్ అంతా పోయేలా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నానండి. ఇక్కడ మనం ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోవాలండి. ఈ మినప్పప్పు మెత్తగా నానేలా ఒక మూడు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఈ మినప్పప్పు మెత్తగా నానిపోయిన తర్వాత ఇందులోని వాటర్ మొత్తం రిమూవ్ చేసి ఇలా గ్రైండర్లో వేసి వాటర్ పోయకుండా మినప్పప్పు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీ ఇంట్లో గ్రైండర్ అవైలబుల్గా లేకపోతే మిక్సీ జార్లో వేసి మిక్సీ అయినా పట్టుకోవచ్చు. మనం చేసుకునే వడలకి మినప్పిండి కొద్దిగా గట్టిగా ఉండాలండి. అప్పుడే పిండి వేసేటప్పుడు వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మినప్పప్పు గ్రైండ్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి ఈలోపు తోటకూరని కట్ చేసి పెట్టుకుందాం. ఇక్కడ ఒక గ్లాస్ మినప్పప్పుకి హాఫ్ కట్ట తోటకూర అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ తోటకూరలో గడ్డి ఏదైనా ఉంటే నీట్గా తీసేసి తోటకూరని ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తోటకూరలో కొద్దిగా వాటర్ పోసుకొని డస్ట్ అంతా పోయేలా మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ మొత్తాన్ని రిమూవ్ చేసుకోవడం కోసం ఇలా స్ట్రైనర్లో వేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మినప్పిండి ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఇదిగో చూడండి, మినప్పిండి ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని ఇందులో మీ టేస్ట్కు తగ్గట్లుగా ఉప్పుని, అలాగే కట్ చేసి పెట్టుకున్న తోటకూరని వేసి మొత్తం అంతా బాగా కలిసేలా ఒక ఐదు నిమిషాలు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తరువాత ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని మీకు నచ్చిన సైజులో గారెలుగా చేసి ఆయిల్లో వేసుకోండి.
ఇక్కడ మనం చేసుకుంటున్న వడలు రెండు సార్లుగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత వడలన్నీ ఆయిల్ నుండి సపరేట్ చేసుకొని ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన వడలు పూర్తిగా చల్లారిన తర్వాత వేడి నూనెలో వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా రెండుసార్లు ఫ్రై చేసుకోవడం వల్ల వడలు లోపల బాగా ఫ్రై అయ్యి పైన క్రిస్పీగా వస్తాయండి. ఇదిగో చూడండి, ఈ కలర్లోకి వస్తే మనం చేసుకున్న వడలు పర్ఫెక్ట్గా వచ్చినట్లండి. మిగిలిన వడలు కూడా సేమ్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వడలన్నిటినీ ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ వడల్ని ఇలా చికెన్ కర్రీతో కానీ మటన్ కర్రీతో కానీ లేదంటే ఎండుమిర్చి కారంతో కానీ ఇలా మీకు ఇష్టమైన ఏ కర్రీతో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ చూపించిన చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలి అన్నది కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మాతో షేర్ చేసుకోండి. బాయ్.